మనకు తెలియని అద్భుత భారతం. భారతదేశం మానవ జాతికి మూల కేంద్రం, మానవ భాషకు పుట్టినిల్లు, చరిత్రకు మాతృస్థానం, వేదభూమి, సాంప్రదాయాలకు ఆలవాలం. మానవ చరిత్రకు సంబంధించిన అత్యంత విలువైన అనేక మార్గదర్శక పదార్థాలు కేవలం భారత్లోనే ఇమిడి ఉన్నాయి. ఇవి నేను చెబుతున్న మాటలు కాదండి, ప్రముఖ చరిత్రకారుడు, రచయిత మార్క్ ట్వెయిన్ చెప్పిన మాటలు. ఈ మాటలను అక్షర సత్యాలుగా రుజువు చేసే 25 వాస్తవ విశేషాలను పరిశీలిద్దాం రండి మరి. ముందుగా మనం తేలియాడే పోస్టాఫీస్. ఇదేంటిది తేలియాడడం ఏంటి? మీకే కాదండి, నాకు డౌట్ వచ్చింది. ఇక్కడ వివరాలు నేను చూద్దానండి. మొత్తం 1,55,015 పోస్టాఫీసులతో ప్రపంచంలోనే అత్యంత విస్తృతమైన పోస్టల్ నెట్వర్క్ మన భారతదేశంలోనే ఉంది. ఒక పోస్టాఫీస్ సగటున 7,175 మంది ప్రజలకు సేవలందిస్తుంది. మన దేశంలో నీటిలో తేలియాడే పోస్టాఫీస్ జమ్మూ కాశ్మీర్ రాజధాని శ్రీనగర్లో దాల్ సరస్సులో ఉంది. దీనిని 2001 ఆగస్టులో ప్రారంభించారు. భారీ జనసందోహం Kumbh Mela. దాదాపు 7.5 కోట్ల మంది సందర్శకులతో 2011 Kumbh Mela ప్రపంచంలోనే అత్యంత భారీ జనసందోహంగా రికార్డులకెక్కింది. ఈ జనసందోహాన్ని ప్రత్యక్షంగా తిలకించాలంటే గగనతలం నుంచి చూడాల్సిందే మరి. ఇక ప్రపంచంలోనే అత్యంత తేమ ప్రదేశం Meghalaya లోని ఖాసీ కొండలపై ఉన్న మాసిన్రామ్ గ్రామం ప్రపంచంలోనే అత్యంత తేమ ప్రదేశంగా రికార్డులకెక్కింది. ప్రపంచంలో అత్యధిక సగటు వర్షపాతం ఇక్కడే నమోదైంది మరి. ఈ రాష్ట్రంలోనే ఉన్న చిరపుంజి గతంలో 1861వ సంవత్సరంలో అత్యధిక వర్షపాతంతో రికార్డులకెక్కిన విషయం మనలో చాలామంది తెలిసే ఉంటుంది, అవునా కదా? Bandra Worli సముద్ర మార్గం. ఈ మార్గం నిర్మాణానికి ఉపయోగించిన ఉక్కు తీగల పొడవు భూగోళం వ్యాసానికి సమానం. అబ్బో! ఈ మార్గం నిర్మాణానికి 2,57,00,000 పని గంటలు పట్టాయి. అత్యాధునిక ఇంజనీరింగ్, ఆర్కిటెక్చరల్ అద్భుతంగా నిలిచిన ఈ నిర్మాణం మొత్తం బరువు ఏంటంటే 50,000 అమెరికన్ ఏనుగుల బరువుకు సమానమట. My God! ఇక ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన క్రికెట్ మైదానం సముద్ర మట్టానికి దాదాపు 2,444 మీటర్ల ఎత్తున ఉన్న చైల్ క్రికెట్ మైదానం ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన క్రికెట్ మైదానంగా ప్రసిద్ధి చెందింది. హిమాచల్ ప్రదేశ్లోని చైల్లో ఉన్న ఈ క్రికెట్ మైదానాన్ని 1893లో చైల్ సైనిక్ స్కూల్లో భాగంగా నిర్మించారు. ఇక షాంపూ భారత్లో పుట్టిందే. షాంపూ భారత్లోనే రూపుదిద్దుకుంది. అయితే ఇప్పటి వాణిజ్యపరమైన ద్రవ రూపంలో కాక మన దేశంలో పూర్వకాలంలో కుంకుడు, సీకాయ వంటి వనమూలికల రూపంలో మనకు అందుబాటులో ఉండేది. షాంపూ అనే పదం సంస్కృతంలోని చంపు అనే పదం నుంచి ఉద్భవించింది. ఈ పదానికి మర్దన అని అర్థం. ప్రపంచ కప్పులన్నింటినీ సొంతం చేసుకున్న భారత జాతీయ కబడ్డీ జట్టు. కబడ్డీ క్రీడలో భారత పురుషులు, మహిళల జట్లకు ఇప్పటి వరకు ఓటమి అన్నది ఎదురవ్వలేదు. నిజంగా చాలా ఆశ్చర్యం, అమోఘం, అద్భుతం కూడా. ఇప్పటి వరకు జరిగిన 5 పురుషుల ప్రపంచ కబడ్డీ టోర్నమెంట్లలో ఉన్న కప్పులన్నింటినీ కూడా భారత పురుషుల కబడ్డీ జట్టు సొంతం చేసుకుంది. అదేవిధంగా మహిళల కబడ్డీ జట్టు కూడా ఇప్పటి వరకు జరిగిన అన్ని టోర్నీలలో కప్పులన్నిటినీ సొంతం చేసుకుంది. మరి చంద్రుడిపై నీటి జాడలను కనుగొన్నది మనమే. చంద్రుడిపై తొలిసారిగా నీటి జాడలను కనుగొన్నది భారత శాస్త్రవేత్తల బృందమే. ఇది నిజంగా మనందరం కూడా గర్వించాల్సిన విషయం. 2009వ సంవత్సరంలో నిర్వహించిన Chandrayaan 1లో భారత అంతరిక్ష పరిశోధనా సంస్థకు చెందిన శాస్త్రవేత్తలు మూన్ మినరాలజీ మాపర్ను ఉపయోగించి చంద్రుడిపై నీటి జాడలున్నట్టు తొలిసారిగా ప్రపంచానికి చాటి చెప్పారు. ఇక కలాం పేరిట స్విస్ సైన్స్ డే. స్విస్ ప్రభుత్వం ఏటా నిర్వహించే సైన్స్ డేను మన మాజీ రాష్ట్రపతి APJ Abdul Kalam పేరిట జరుపుకుంటుంది. భారత అణుక్షిపణి కార్యక్రమాల పితామహుడైన కలాం రాష్ట్రపతి హోదాలో 2006 సంవత్సరంలో స్విస్ను సందర్శించినప్పుడు మే 26వ తేదీని అక్కడి ప్రభుత్వం సైన్స్ డేగా ప్రకటించింది. సగం జీతం మాత్రమే తీసుకున్న తొలి రాష్ట్రపతి ఎవరు? రండి మరి తెలుసుకుందాం. భారత తొలి రాష్ట్రపతిగా వ్యవహరించిన Dr Rajendra Prasad తనకు లభించే వేతనంలో కేవలం 50%, కేవలం 50% మాత్రమే స్వీకరించేవారట. తనకు అంతకన్నా ఎక్కువ సొమ్ము అవసరం లేదని ఆయన చెబుతుండేవారు. దాదాపు 12 ఏళ్ల పాటు భారత రాష్ట్రపతిగా వ్యవహరించిన కాలంలో ఆయన తన జీతంలో కేవలం 25% మాత్రమే స్వీకరించేవారు. అప్పట్లో రాష్ట్రపతి వేతనం కేవలం 10,000 మాత్రమే ఉండేది. cycle పై తొలి ర్యాకెట్ తరలింపు. cycle మీద తొలి ర్యాకెట్టా? ఏంటి అంత ఈజీగా ఉందా బరువు? చూద్దానండి. భారత్లో దేశీయంగా రూపొందించిన తొలి ర్యాకెట్ అత్యంత తేలిగ్గా ఉండేదట. దానిని ఒక cycle పై తిరువనంతపురంలోని తుంబా రాకెట్ ప్రయోగ కేంద్రానికి తరలించారు. ఆశ్చర్యంగా ఉందే. కేవలం ఏనుగుల కోసమే spa. ఇదేంటిది, స్పాలు ఇలా కూడా ఉంటాయా? రండి చూద్దాం మరి. భారత్లో కేవలం ఏనుగుల కోసమే ఏర్పాటు చేసిన spa అంటే ఇందులో ఏముంటాయి మనందరికీ తెలుసు కదా. తైలమర్దన, స్నానపానాలు, ఆహార కేంద్రం, ఇవన్నీ అన్నమాట. కేరళలోని పున్నత్తూరులో ఉంది. ఇటువంటి కేంద్రాలలో ఈ కొత్త ఎలిఫెంట్ యార్డ్ రిజువనేషన్ సెంటర్ అతి పెద్దది కావటం విశేషం. ఇంగ్లీష్ మాట్లాడే దేశాలలో రెండో స్థానం. ప్రపంచంలో అమెరికా తరువాత ఇంగ్లీష్ భాషను అంత విస్తృత స్థాయిలో మాట్లాడేది కేవలం మన దేశంలోనే, అదే భారత్లోనే. మన దేశంలో ఇంగ్లీష్ మాట్లాడే వారి సంఖ్య 12.5 కోట్ల మంది. ఇది మన దేశ జనాభాలో 10వ వంతు అన్నమాట. రానున్న సంవత్సర కాలంలో ఈ సంఖ్య మరింత పెరిగే అవకాశం కూడా ఉంది. ప్రపంచంలోనే అత్యధిక శాతం శాకాహారులు. మతపరమైన లేదా వ్యక్తిగతమైన కారణాలు లేదా రెండింటి వల్ల కావచ్చు. మన దేశంలో 20 నుంచి 40% మంది కేవలం శాకాహారులే ఉన్నారు. ఈ సంఖ్య ప్రపంచంలోనే అత్యధికం కావటం విశేషం. అలాగే పాల ఉత్పత్తి కూడా మనదే అగ్రస్థానం. ప్రపంచంలో పాల ఉత్పత్తిలో మన దేశానిదే అగ్రస్థానం. 2014 సంవత్సరంలో దాదాపు 13.24 కోట్ల టన్నుల పాలను ఉత్పత్తి చేయటం ద్వారా ఐరోపా కూటమి దేశాల స్థానాన్ని భారత్ కైవసం చేసుకుంది. అలాగే చక్కెర ఉత్పత్తిలోనూ మనమే ఫస్ట్. చక్కెర ఉత్పత్తిలో కూడా భారతదేశమే ప్రపంచంలో అగ్రస్థానంలో నిలిచింది. చెరకు నుంచి రసం తీసి శుద్ధి చేసే సాంకేతిక పరిజ్ఞానం వినియోగంలో కూడా మనమే ఫస్ట్ అండి. విదేశాల నుంచి వచ్చిన అనేక మంది సందర్శకులు మన దేశం నుంచే చెరకు సాగు, చక్కెర తయారీ వంటి ప్రక్రియల్ని నేర్చుకున్నారు. మరి మానవ గణక యంత్రం, హ్యూమన్ కాలిక్యులేటర్, మన దేశానికి చెందిన Shakuntla Devi అనే మహిళకు ఈ పురస్కారం లభించింది. 13 అంకెలు ఇక్కడ చూస్తున్నారు కదా, రెండు సంఖ్యల ఖచ్చితమైన లబ్ధాన్ని 28 సెకండ్ల అతి తక్కువ సమయంలో చెప్పి ఆమె ఈ పురస్కారాన్ని దక్కించుకున్నారు. 13 అంకెలు 7, 686, 369, 774, 870 × 2, 465, 099, 745, 779. బంగ్లాదేశ్ జాతీయ గీత రచయిత కూడా భారతీయుడే. భారత జాతీయ గీతం మనందరికీ తెలుసు, జనగణమన రచయిత విశ్వకవి Rabindranath Tagore అన్న విషయం కూడా మనకు తెలుసు. అయితే ఆయనే బంగ్లాదేశ్ జాతీయ గీతం అమర్ సోనార్ బంగ్లాను కూడా రచించారు. బ్రిటన్ అత్యున్నత పౌర పురస్కారం నైట్ హుడ్ను అక్కడి ప్రభుత్వం ప్రకటించినప్పటికీ జలియన్ వాలాబాగ్ మారణకాండ నేపథ్యంలో ఆయన దానిని తిరస్కరించారు. Dhyan Chand కు జర్మన్ పౌరసత్వం. 1936 బెర్లిన్ ఒలింపిక్స్లో జర్మనీని 8.1 తేడాతో ఓడించిన హాకీ దిగ్గజానికి నాటి జర్మనీ అధినేత అడాల్ఫ్ హిట్లర్ జర్మనీ పౌరసత్వాన్ని ప్రకటించారు. జర్మనీ పౌరసత్వంతో పాటు జర్మనీ సైన్యంలో అత్యున్నత పదవిని, అలాగే ఆ దేశం తరఫున హాకీ ఆడే అవకాశాన్ని కూడా ప్రకటించారు. అయితే Dhyan Chand వీటిని సున్నితంగా తిరస్కరించారు. <laughs> నేనైతే తిరస్కరించేవాడిని కాదేమో, మీరు కూడా అంతేలేండి. ఏమంటారు? ఊరికే సరదాగా అన్నాను సుమి. తర్వాత Freddie Mercury, బెన్ కింగ్స్లే ఇద్దరూ ఎక్కడ సంతతి వారు? మన భారత సంతతి వారేనండి. ప్రముఖ రాక్ బ్యాండ్ బృందంలోని ప్రసిద్ధ గాయని Freddie Mercury పార్సీ దంపతులకు జన్మించారు. ఆమె పేరు ఫరూక్ బల్సారా. ఇక ప్రముఖ నటుడు, ఆస్కార్ పురస్కార విజేత బెన్ కింగ్స్లే కూడా భారత సంతతికి చెందినవారే. ఆయన అసలు పేరు కృష్ణ పండిట్ భాంజీ. ప్రపంచంలోకెల్లా గొప్ప దేశం భారత్. భారత తొలి వ్యోమగామి రాకేష్ శర్మ అంతరిక్షయాత్ర చేసినప్పుడు అప్పటి ప్రధాని ఇందిరాగాంధీ ఆయన అడిగిన ప్రశ్న, గగనతలం నుంచి భారత్ ఎలా కనిపిస్తుంది అని. అందుకు రాకేష్ చెప్పిన సమాధానం ఏంటో తెలుసా? సారే జహా సే అచ్చా, ప్రపంచంలోనే గొప్ప దేశం భారత్ అన్నట్ట. బా, ఎంత అద్భుతం అండి. ఇక స్వచ్ఛమైన భారతీయ బ్రాండ్ హావెల్స్. ప్రస్తుతం కోట్ల రూపాయల టర్నోవర్తో ఉన్న విద్యుత్ పరికరాల ఉత్పాదక సంస్థ హావెల్స్ మొదట కేవలం 10 లక్షల పెట్టుబడితో భారత్లో ప్రారంభించారు. తొలి యజమాని హవేలీ రామ్ గుప్తా పేరిట ఆ కంపెనీ ఇప్పుడు హావెల్స్గా మారింది. అలాగే వజ్రాలు తొలిసారి లభించింది కూడా భారత్లోనే. కృష్ణానది ప్రవాహ ప్రాంతం కృష్ణా, గుంటూరు జిల్లాల్లో తొలిసారిగా వజ్రాలు లభించాయి. 18వ శతాబ్దంలో బ్రెజిల్లో వజ్రాల గనులు కనుగొనే వరకు ప్రపంచ వజ్రాల ఉత్పత్తిలో భారత్దే అగ్రస్థానం. ఒక్క వాటర్ కోసం ప్రత్యేకంగా పోలీస్ స్టేషన్. ఓహో సూపర్. గిర్ అటవీ ప్రాంతంలో నివసిస్తున్న ఏకైక వాటర్ మహంత్ భరత్దాస్ దర్శన్ దాస్ కోసం 2004 ఎన్నికల నుంచి ప్రత్యేకంగా ఒక పోలింగ్ కేంద్రాన్ని ఏర్పాటు చేస్తున్నారు. ఇక పరమపద సోపాన పటం మనదే. పాములు నిచ్చెనలతో నిండి ఉండే పరమపద సోపాన పటం క్రీడ మనందరికీ తెలుసు, భారతీయుల సొంతం. వాస్తవానికి ఇది చిన్నారులకు కర్మ సిద్ధాంతాన్ని వివరించడానికి కనిపెట్టినటువంటి క్రీడ అయినప్పటికీ ఇప్పుడు ప్రపంచంలోనే అత్యంత ప్రజాదరణ పొందిన వాణిజ్య క్రీడగా మారిపోయింది. చూసారా, మన వాళ్ళు ఏది చేసినా అలాగే చేస్తారు. మరి మన వాళ్ళ దగ్గరున్న మేధో సంపత్తి కానీ, ఆ అత్యద్భుతమైన తెలివితేటలు కానీ మిగతా దేశాల వాళ్ళకు ఉండవేమో. చూసారా, ఇవి ఎంత అద్భుతంగా ఉన్నాయో. చదివే కొద్దీ ఇంకా ఏమన్నా ఆశ్చర్యంగా ఉండే విషయాలకు తెలుసుకోవాలని అనిపించట్లేదు. ఇంకా చాలా చాలా మా దగ్గర ఉన్నాయి. అవన్నీ కూడా మీరు తెలుసుకోవాలనుకుంటే చేయాల్సిందల్లా సింపుల్గా మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. దాంతోపాటు మీ చక్కటి సలహాని, సూచనని లేదా మీ విమర్శను కూడా మాకు తెలియచేయండి. ఓకేనా?